హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఎండాకాలంలో వడియాలు, అప్పడాలు అవన్నీ చాలామంది పెట్టుకుంటారు కదా. మజ్జిగ మిరపకాయలు చాలా అంటే చాలా తక్కువ మంది పెట్టుకుంటారు. మా ఆయన గారు అయితే మజ్జిగ మిరపకాయలు పెట్టాను అంటే చల్లదనంతో మేమైతే ఎండాకాలం చల్లదనం పెరుగన్నం ఇవే కదండి తింటాము. చూసారు కదా మజ్జిగ మిరపకాయలు మా ఆయన రెండు కేజీలు తీసుకొచ్చారు. తీసుకున్న క్వాలిటీకి అయితే పెరుగు అయితే చూసారు కదా తీసుకున్నాను నేనైతే మూడు ప్యాకెట్లు అండి అది పెరుగు. ఈ మిరపకాయ అనేది అగోండి మనం పినేస్ తోటి హాఫ్ వరకే చే చీరాలి మధ్యకి. చీరిన తర్వాత అవన్నీ ఒక డబ్బాలో వేసుకోవాలండి. చూసారు కదా నేను అన్నీ చీరేసానండి. చూడండి మీకు ఆ చిన్నది ఒక్క టూ ఇంచెస్ అంటారు కదా, రెండు అలాగా చీరుకోండి సరిపోతుంది. చీరిన తర్వాత ఈ పైన పెరుగంతా మనం ఒకసారి ఇలా చేతితో మొత్తం కలిపేసుకున్న తర్వాత చూసారు కదా ఇలా నేనైతే ఎలా వేస్తున్నాను, మీరు కూడా అలా వేసి పెట్టుకుంటేనే మీకు ఎప్పుడైనా సరే చాలా అంటే చాలా నిల్వ ఉంటుంది. మజ్జిగ కూడా పులియ పులుస్తుంది కూడా. చూసారు కదండి. తర్వాత ఆ వాటర్ కూడా నేను ఎంత పెరుగు తీసుకున్నానో అంతే వాటర్ వేసుకున్నాను. ఉప్పు అయితే కస్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అంతే కసమైపోయింది అంటారు కదా, కొంచెం ఉప్పు కసంగానే ఉండాలి, అంటే ఎక్కువగానే ఉండాలి. ఈ పులుపుకి మిరపకాయలకి పట్టాలండి బాగాన. ఉప్పు చూసినప్పుడు కొంచెం కసంగానే ఉంటేనే ఆ మిరపకాయలకి బాగా పడుతుంది. ఇప్పుడు కొంచెం వాము వాము ఇంకా పసుపు పసుపు వేసుకున్న తర్వాత చూసారు కదా కొంచెంసేపటికైతే నేను మళ్ళీ కలుపుకున్నానండి. కలిపిన తర్వాత వన్ డే వన్ డే అయితే సరిపోతుంది అనుకున్నాను, కానీ సరిపోలేదు. మనం వన్ డే ఉంచిన తర్వాత నైట్ అంతా ఉంచి డబ్బాలోని మళ్ళీ ఒకరోజు ఎండలో వేయాలండి. వేసిన తర్వాత చూసారు కదా అన్నీ తీసేసుకున్నాను. చాట్లో అయినా పళ్ళెంలో అయినా సరే మీరు వేసుకోండి. ఒక నైట్ ఉంటేనే నాకు ఇలాగ అయ్యాయండి. చూపిస్తున్నాను కదా ఈ విధంగా అయితే నాకు ఇంకా ఊరలేదు, ఊరిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి. అలాగా మీకు మీకు ఎన్ని టైమ్స్ కావాలంటే అన్ని టైమ్స్ మళ్ళీ మిరపకాయలు వేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే అవి కొన్ని కొన్ని పావురాలు ఒకటి తినేస్తున్నాయి. చూసారు కదా నేను చాట్లో వేసిన తర్వాత మళ్ళీ ప్లే ఇందులో వేసిన తర్వాత వాటికున్న పెరుగంతా కిందకు వచ్చేసిందండి. చూసారు కదా ఈ విధంగా అయితే నేను మేడ మీద ఆరబెట్టుకున్నాను గోను కట్ చేసి. లేదు మేము పళ్ళెంలో ఆరబెట్టుకుంటామన్నా మీ ఇష్టమే, పళ్ళెంలో అయినా ఆరబెట్టుకోవచ్చండి, స్టీల్ పళ్ళెము. చూసారు కదా కిందన వేస్తే డస్ట్ అంటిపోతుందని నేనైతే ఈ విధంగా అయితే ఆరబెట్టుకోవడం జరిగింది. చున్నీ కప్పుకోవాలండి, లేదంటే పావురాలన్నీ తినేస్తున్నాయి. అందుకని చున్నీ కప్పేసి వీటికి చుట్టూ కర్రలు కూడా పెట్టాను.
చూసారు కదా, ఈవినింగ్ అయ్యేటప్పటికి ఈ విధంగా అయితే అవి మళ్ళీ తీసుకెళ్ళి మా మజ్జిగలో వేసాను. మజ్జిగలో వేసిన తర్వాత ఇంకా అదైతే వీడియో తీయలేదండి, స్కిప్ చేస్తాను. మజ్జిగలో వేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చాయి. చూడండి, ఫస్ట్ మీకు చూపించిన వాళ్ళకి ఇప్పుడు చూపించిన దానికి చాలా తేడా వచ్చింది, బాగా ఊరాయి కదా. ఈ విధంగా అయితే ఊరిన తర్వాత చూసారు కదా, రెండు నైట్లు అండి నేను ఊరబెట్టాను. అంటే ఫస్ట్ ఒక నైట్ అంతా ఊరబెట్టిన తర్వాత మళ్ళీ ఇంకో నై ఎండలో వేసి మళ్ళీ ఇంకో నైట్ ఊరబెట్టి ఎండలో వేసి మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా తీసాను. చూసారు కదా, ఈ విధంగా అయితే నాకు మిరపకాయలు ఎండిపోయాయండి. ఇప్పుడు నూనె కొంచెం వేసుకొని మిరపకాయలు వేసుకొని చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై అయిన తర్వాత మనం వీటిని పెరు ఇప్పుడు పెళ్ళిళ్ళలో చాలామంది మజ్జిగ మిరపకాయలు వేస్తే నొట్లు వేసుకొని తింటున్నారు కదా, ఇదే విధంగా మన ఇంట్లో కూడా చేసుకుంటే చాలా చాలా అంటే చాలా సింపుల్ అండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మజ్జిగ మిరపకాయలు ఎండాకాలంలో పెట్టుకోండి మీరు.